ఈరోజు ఏఐసిసి, పిసిసి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడడానికి అన్ని పార్టీలు కలిసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేసుకుంటూ, ఇవాళ బీజేపీ ప్రభుత్వం కేవలం మత కల్లాలు సృష్టించుకుంటూ, మత విద్వేషాలు సృష్టించుకుంటూ రాజ్యాంగాన్ని మూలదొక్కే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని మనందరం కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ, మన కార్యకర్తలు, కాంగ్రెస్ అన్ని పార్టీల మీద ఉన్నదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అలా ఇది మతతత్వ పార్టీలను అందరూ గమనించి మరి మైనార్టీలను కూడా విస్మరించుకుంటూ ఇవాళ రాజ్యాంగాలను మన కూలగొట్టుకుంటూ ఇవాళ అధికారం చేపట్టుకుంటూ అందరినీ విస్మరించుకుంటూ ఇది చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ.